శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు అక్టోబర్ 9వ తేదీ బుధవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపటి రోజున కుంభరాశి వాళ్ళు ఏ విధమైనటువంటి పరిహారం చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే గనుక ఆకస్మికంగా మీరు రేపటి రోజున ప్రయాణాలు చేసేటటువంటి విధంగా కనిపిస్తోంది. మీరు రేపటి రోజున మీ ఉద్యోగపరంగా అవ్వచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఏదో ఒక విధంగా మీరు ప్రయాణం చేసేటటువంటి పనులు వస్తాయి. ఇక విదేశాలకు వెళ్ళాలి అనే ప్రయత్నం చేసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో మీ విదేశీ ప్రయాణం అనేది రేపటి రోజున అనుకూలించబోతుంది. అది మీ యొక్క చదువుల కోసం కావచ్చు, లేదా ఉద్యోగం కోసం కావచ్చు. అలాగే మీకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు మీకు సమయం అనేది అనుకూలంగా మారబోతూ ఉంది. ఇక ఈ కుంభరాశి వాళ్లకు మీరు వివాహ ప్రయత్నాలు చేసే వాళ్లకు మీ యొక్క ప్రయత్నాలు అనేవి ఫలించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు చెడు స్నేహాలకు కానీ చెడు అలవాట్లకు కానీ మీరు దూరంగా ఉండాలి. అది మీ యొక్క ఆరోగ్యానికే మంచిది. ఈ కుంభరాశి వాళ్లకు రేపటి రోజున డబ్బు సమయానికి మీ చేతికి రాబోతూ ఉంది. మీకు ఇప్పటి వరకు రావాల్సినటువంటి డబ్బులు ఏవైతే పెండింగ్ పడ్డాయో ఆ డబ్బులు మీ చేతికి వచ్చే విధంగా కనిపిస్తోంది. ఇక మీరు ఎవరికైనా అప్పులు ఇచ్చేది ఉంటే కనుక ఆ అప్పులు మీరు తీర్చివేస్తారు. ఖర్చులు మీకు ఈ సమయంలో తగ్గించుకోబోతూ ఉన్నారు. ఈ సమయం అనేది ఉద్యోగులకు వ్యాపారులకు అనుకూలంగా మారబోతుంది. ఈ రాశి వ్యక్తులకు వ్యాపారంలో నూతన ప్రయత్నాలు సఫలం అవుతాయి. పలు మార్గాలలో మీకు అభివృద్ధి అనేది సాధిస్తారు. విశేషమైనటువంటి ధనలాభం కూడా కనిపించబోతుంది. మీరు చేసే ఏ పని కూడా వాయిదా వేసుకోకుండా పూర్తి చేయండి. మీరు కోరుకునే ప్రమోషన్ల ప్రస్తావన కూడా రావచ్చు. ఇక వ్యాపారస్తులకు వ్యాపారంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఇప్పుడు మీకు కాలం అనేది అనుకూలంగా మారుతుంది. రేపటి రోజున ఈ కుంభరాశి వాళ్ళు లక్ష్యం పైన దృష్టి పెట్టండి. బాధ్యతాయుతమైనటువంటి ప్రవర్తన మీకు మేలు కలిగింపజేస్తుంది. రేపటి రోజున మీరు ఎవరిని కూడా నమ్మకూడదు. అది వృత్తిలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు. మీరు చేసే ఏ పనిలో కూడా మీకు సహాయం చేస్తామని చెప్పే వ్యక్తులను దూరంగా పెట్టండి. లేదా మీరు ఎవరికైనా పనులు అప్పచెప్పాలి అని అనుకుంటే గనుక రేపటి రోజున వాళ్ళకు మీరు పనులు చెప్పకపోవటమే మంచిది. కాబట్టి మీరు రేపటి రోజున ఎవరిని నమ్మడం అంత మంచిది కాదు.
ఇక ఈ కుంభరాశి వాళ్ళు రేపటి రోజున తొందరపాటుగా ఏ నిర్ణయం కూడా తీసుకోకూడదు. తొందరగా మీరు చేసే ఏ పని అయినా కూడా అందులో పొరపాట్లు జరిగే విధంగా కనిపిస్తోంది. ఇక ఆటంకాలు ఎదురైనప్పటికీ పనులు అనేవి మీరు చేసుకోగలుగుతారు. ఈ కుంభరాశి వాళ్ళు రేపటి రోజున నష్టాన్ని నివారించుకోవడానికే ప్రయత్నం చేయండి. ఖర్చులను తగ్గించుకోవాలి. ఈ రాశి వ్యక్తులకు వ్యాపారంలో నూతన ప్రయత్నాలు సఫలం అవుతాయి. పలు మార్గాలలో మీకు అభివృద్ధి అనేది సాధిస్తారు. విశేషమైనటువంటి ధనలాభం కూడా కనిపించబోతుంది. మీరు చేసే ఏ పని కూడా వాయిదా వేసుకోకుండా పూర్తి చేయండి. కుంభరాశి వాళ్ళు రేపటి రోజున ధర్మ మార్గంలోనే ముందుకు సాగండి. అప్పుడే మీరు పనులు అనేవి విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఇక ఈ కుంభరాశి వాళ్లకు మీరు వివాహ ప్రయత్నాలు చేసే వాళ్లకు మీ యొక్క ప్రయత్నాలు అనేవి ఫలించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు చెడు స్నేహాలకు కానీ చెడు అలవాట్లకు కానీ మీరు దూరంగా ఉండాలి. అది మీ యొక్క ఆరోగ్యానికే మంచిది. రేపటి రోజున కుంభరాశి వాళ్ళు దుర్గామాతను ఆరాధించండి. ఆలయానికి వెళ్ళండి. దేవుడికి ప్రదక్షిణలు చేసుకోండి. మేలు కలుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.